స్త్రీలకు వచ్చేటువంటి సమస్యల్లో మరొకటి కూడా మీ దృష్టి తీసుకురావాలి. ఏంటది అంటే, గర్భసంచికి వస్తున్నటువంటి సమస్యల్లో క్యాన్సర్ చాలా బాధ పెడుతుంది, భయపెడుతూ ఉంది. గర్భసంచికి ఏంటి, రొమ్ము క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి, గర్భసంచి క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి. ఎంతమంది తల్లులు బాధపడుతూ ఉన్న పొజిషన్ ఒకటి చాలా సీరియస్గా ఉంది. మిగతా సమస్యలు వేరు, ఇది వేరు. క్యాన్సర్ అంటే ఇంకేముందండి, ఆ కుటుంబం ఎంత నష్టపోతూ ఉంది మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి సమస్యలు రాకుండా ఏం చేయాలి అనే దగ్గర ఒక చిన్న మాట మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను. అంటే వస్తే తగ్గించుకోవడం ఎట్లా అనేది ఒక ఇష్యూ, కానీ అసలు అట్లాంటి క్యాన్సర్లు రాకుండా ఉంటే బాగా కదా. క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తే ఎలా తగ్గాలి అనేది ఒక ప్రశ్న. అసలు అవి మనకెందుకు రావాలి, అమ్మో మా ఇంట్లో ఎవరికి రాకూడదురా నాయనా అని అన్నట్టుగా జాగ్రత్తగా ఉండగలిగేటువంటి పరిస్థితి ఉంటే ఇంకా మంచిది కదా. దానికి నేను మీ దృష్టి తెచ్చే అంశాలు ఏంటంటే, ఒకటి, క్యాన్సర్ రావడానికి ఒక కారణంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఒక ఘటన మీ దృష్టి తీసుకొస్తాను. ఏమిటది అంటే, అమెరికన్ సుప్రీంకోర్టు రెండు వేల పదిహేడులో ఒక తీర్పు ఇచ్చింది. మన పేపర్ల నిండా కూడా అప్పుడు కవర్ అయింది. ఏమని అంటే, ఎక్కడైతే రౌండప్ అనే కలుపు మందు వాడతారో ఆ ప్రాంతాల్లో పెరిగిన పంటని తిన్న వాళ్ళకి ఐదు నుంచి పదిహేను ఏళ్ల లోపల క్యాన్సర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని అనౌన్స్ చేస్తూ ఆ రౌండప్ను ఉత్పత్తి చేసిన మ్యాన్శాంటో కంపెనీకి నష్టపరిహారం విధించింది అమెరికన్ సుప్రీంకోర్టు. కానీ అదే రౌండప్ని మన దగ్గర గమనిస్తే అసలు మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్లో అది కొట్టకుండా వదిలిపెట్టిన నేల లేదా అన్నట్టుగా మన వాళ్ళు చేశారు. సరే, మన అదృష్టమేమో సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని రెండు వేల పదిహేడులోనే నిషేధించింది, సంతోషం. కానీ అంటే నిషేధిస్తే ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం అనకండి, ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. కానీ ఇవాల్టికి కూడా గ్రామాలన్నిటా ఎక్కడ చూసినా రౌండప్ కొడతానే ఉన్నారు. అమెరికన్ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది నిజమే, వెంటనే ఇండియన్ గవర్నమెంట్ నిషేధించింది నిజమే. కానీ ఇండియాలో ఎక్కడంటే అక్కడ పురుగు మందుల షాపుల నిండా రౌండప్లు ఉన్నది నిజమే, ఇప్పుడు కూడా వాడుతున్నది నిజమే. మరి దానికి మనం ఏం చేయగలం? ఏంటిది అంటే ఏదైనా చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం, కానీ నడుస్తూనే ఉంది. వ్యాపార సంస్థలు, వ్యాపార ఆహారం, ఆరోగ్యం, ఇవన్నీ వ్యాపారం అయినటువంటి సమాజంలో ఇలాగే ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఉన్నంతలో కలుపు మందులకు దూరంగా ఉండేటువంటి ఆహారాలు తినడం అలా అనేది ప్లాన్ చేసుకోవడం అనేది సామాజిక ఆరోగ్యాన్ని, వ్యక్తిగత ఆరోగ్యాన్ని, కుటుంబ ఆరోగ్యాన్ని కాంక్షిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ముఖ్యమైన కర్తవ్యంగా ఉండాలండి.
అందుకే సిద్ధార్థ విద్యాలయం మూడు అంశాలను ముఖ్యంగా తీసుకొస్తా ఉంది. ఒకటి వైద్య సలహాలు ఇవ్వడం, రెండు వ్యవసాయం మీద కాన్సన్ట్రేట్ చేయడం, మూడు పిల్లలని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేయడం. ముందు తరాల వాళ్ళే, మనం ఎన్ని రోజులు ఉంటాం, అందరం పెద్దోళ్ళమే, ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ నిజానికి మనం ఎంత మాట్లాడుకున్నా ఉండేది ఎన్నాళ్ళు, ఉండాల్సింది వాళ్ళు, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి. ఈ మూడు అంశాలు ముఖ్యమైనవిగా ఉన్నాయి. దీనికి ఒక పరిష్కారంగా ఏముందంటే, పురుగు మందులు లేని ఆహారం మనమే తేగలిగే స్థితి ఉందా అంటే ఇది ఒక పెద్ద ఉద్యమంగా నడవాలి. దానికి చాలామంది కష్టపడుతున్నారు. దానిలో చేతనైన వరకు సిద్ధార్థ యోగ విద్యాలయం ఒక ముఖ్య భూమిక పోషించాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. అది కాకుండా వ్యక్తిగతంగా మీరు తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే, ఉన్నంతలో కొంత ఆహారమైనా పురుగు మందులు వేయకుండా ఉండేదాన్ని మనం పండించుకునే ప్రయత్నం చేద్దామనే డెసిషన్ ఒకటి తీసుకోవాలి. అలా పండించే వాళ్ళు ఎవరుంటే వాళ్ళ దగ్గర తీసుకునే ప్రయత్నం కూడా ఇంకోటి చేయాలి. మనం ఎక్కడ పండించుకుంటామండి, మనం ఎక్కడ పండించుకుంటామండి, ఎందుకు పండించుకోలేము? కొంచెం చిన్న ప్రయత్నం చేయండి, కూరగాయల వరకు ప్రయత్నం చేయండి. నాలుగు బెండగింజలు పెట్టండి, నాలుగు వంగ మొక్కలు పెట్టండి, మన చేతిలో పనే కదా. నాలుగు టమాటా మొక్కలు పెట్టండి, నాలుగు గోరుచిక్కుడు గింజలు పెట్టండి ఇంట్లో. అంటే నేను ఎకరం వేయండి, అరెకరం వేయండి, పావు ఎకరం వేయండి అంటలా. ఇప్పుడు పూల మొక్కలు వేసుకునే పాటి ప్లేస్ మనకుంది కదా. పూల మొక్కలు మంచియే, పసిపిల్లల నవ్వు, గులాబీ పువ్వు ఎంత అద్భుతంగా ఉంటాయి, కాదనడంలా. కానీ మనం కాస్త పూల మొక్కలు వేసే ప్రాంతంలో ఆ గోడకు దగ్గరలో ఎత్తుగా పెరిగే వంగ బెండ మొక్కలు వేయండి, కొంచెం ఒక అడుగు వదిలేసి కాస్త వంగ మొక్కలు వేయండి, కాస్త అడుగు వదిలేసి నాలుగు టమాటా మొక్కలు వేయండి, ఇంకొక అడుగు వదిలేసి ఓ లైన్లో గోరుచిక్కుడు మొక్కలు వేయండి. నాలుగు రకాల కూరగాయలు మన ఇంట్లో పండినట్టే. ఒక్కొక్కటి పాతిక ముప్పై మొక్కలు ఉండాల్సిన పనిలా. నాలుగు వంగ చెట్లు ఉంటే మనం తినొచ్చు, పక్కింటి వాళ్ళకి పినిగారు తీసుకోండి అని చేయొచ్చు. పది బెండ బెండగింజలు పెట్టగలిగితే నాలుగు రోజులకి నాలుగు రోజులకి పావు కేజీ పావు కేజీ పావు కేజీ బెండకాయలు మనకు వచ్చినట్టే. పెంచేవాళ్ళు మీలో ఎవరైనా ఉంటే చెప్తారు నిజమేనండి నిజమేనండి అని. పెంచనాలు రేపు పెంచే ప్రయత్నం చేయ, సీజనే ఏం పోలా. హాయిగా అలా క్యాన్సర్లు రావద్దు అంటే ఆ పురుగు మందులు కలుపు మందులకు జోలికి వెళ్ళని ఆహారాన్ని మనం పండించుకొని తినే ప్రయత్నం చేయాలి. మన పిల్లలకి నేర్పాలి. మనం మీ గుర్తు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, మరి క్లాస్లో ఎందరు ఉన్నారో నాకు తెలియదు కానీ మీరు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించుకోండి. మన చిన్నప్పుడు మన ఇళ్లలో పొట్ల గింజ పెట్టేవాళ్ళు, సొరగింజ పెట్టేవాళ్ళు, ఎన్ని కూరగాయల గింజలు పెట్టేవాళ్ళు, మనం అన్నీ వదిలేసాం. కానీ అలా కాకుండా మనం ఇప్పుడు మన పిల్లలు మనం నేర్చుకుని మన పిల్లలకి నేర్చుకునే పద్ధతి ఉంటే జబ్బుల నుంచి దూరంగా ఉండేటువంటి ఆహారాల్ని కొంతవరకైనా, అంతా మనం సమాజాన్ని ఉద్ధరించలేం కానీ మన కుటుంబాలనైనా మనం బాగు చేసుకోవడానికి ఒక మంచి ప్రయత్నం చేసుకున్న వాళ్ళం అవుతాం కదా. అలా మీరు ప్రయత్నం చేయగలిగితే మనం కొంత క్యాన్సర్ కారకమైన ఆహారాల నుంచి దూరంగా ఉన్న వాళ్ళం అవుతామేమో దృష్టిలో పెట్టుకోండి. అవి కాకుండా దీంట్లో ఇంకొక ముఖ్యమైన అంశాన్ని కూడా మీ దృష్టి తెస్తాను. ఏమిటది అంటే జీన్ మాడిఫైడ్ ఆహారం వల్ల కూడా క్యాన్సర్స్ వస్తాయి.
జీన్ మాడిఫైడ్ ఆహారం అంటే అంటే ఇప్పుడు బాయిలర్ చికెన్లు, బాయిలర్ ఎగ్స్ చూస్తున్నాం కదా. కోడి అంటే ఓ పది రోజులు గుడ్లు పెట్టుద్ది అంటాం, కానీ వీళ్ళ కోళ్ళు చచ్చిపోయేదా గుడ్లు పెడతాయి చూడండి. కోడి అంటే ఆరు నెలలకు ఒక కేజీ అవుద్ది అంటాం, ఈ రెండు నెలలకి రెండు మూడు కేజీలు అయిపోతాయి చూడండి. ఇదంతా ఏంటంటే జీన్ మాడిఫైడ్ వ్యవహారం. ఈ జీన్ మాడిఫైడ్ వ్యవహారంతో వచ్చిన ఆహార పదార్థాల వల్ల క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి చెరువుల్లో పెంపకపు చేపలు కానీ, కోళ్ల ఫామ్లో కోళ్ళు కానీ, కోళ్ల ఫామ్లో గుడ్లు కానీ, ఇవన్నీ క్యాన్సర్ కారకాలుగా ఉన్నాయి. వాటికి ఎంత దూరంగా ఉంటే మనకి ఒక యాంగిల్లో అంత మేలు అవుతుంది. రెండోది పాల ప్యాకెట్ కూడా మీరు దృష్టి తెచ్చాను. క్యాన్సర్ కారకాల్లో పాల ప్యాకెట్ కూడా ఒకటి. కాబట్టి దొరికితే గేదె పాలు తాగండి, లేదా ఆవు పాలు తాగండి, ఏం దొరకకపోతే వదిలేయండి, నష్టమేం లేదు. అంటే పాలు తాగకపోతే ఎట్లండి? ఎవరికి ఎట్లా? పిల్లలకు కదా. పిల్లల కోసం ఎట్లాగో పాలు ఉంటాయి, వాళ్ళ అమ్మ పాలు ఉంటే లేకపోతే ఏదో రకంగా ఆవు పాలు ఏదో చేస్తారు. మనకు పాలు ఎందుకు పెద్దవాళ్ళం? ఎక్కడైనా ఏ జంతువు అయినా పెద్ద అయిన జంతువు పాలు తాగంగా చూస్తామని చెప్పండి. పసిపిల్లల కోసం కదా పాలు కావాలి. కాబట్టి ఆ పాల జోలికి వెళ్లకుండా ఉంటే పాల ప్యాకెట్లు అవసరం లేకుండా పోతుంది, అవి చేసే నష్టం చేయకుండా ఉంటాయి, కొంత మేలు అవుతుంది, దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈ క్యాన్సర్లు రాకుండా ఉండడానికి ప్రకృతి నుంచి మనం ఏమైనా సపోర్ట్ తీసుకోగలిగేటువంటి విషయాలు ఉన్నాయా అంటే ఒక్క అంశాన్ని మీ దృష్టి తెస్తాను. ఏమిటది? గోధుమ గడ్డి అండి. ఎనిమిది రోజుల వయసు ఉండేట్టుగా గోధుమ గడ్డి పెంచుకొని శుభ్రంగా మార్నింగ్ ఈవినింగ్ జ్యూస్ తాగలిగితే యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీని బాడీకి మనం మంచిగా పుష్కలంగా అందించిన వాళ్ళం అవుతాం. దృష్టిలో పెట్టుకోండి. అమ్మ జాగ్రత్తలు తీసుకుంటారు కదా. నేను దీన్ని మాత్రం చాలా గట్టిగానే చెప్పాలనుకుంటున్నాను. మీరు ఇచ్చిన టైం ఎప్పుడు అయిపోయిందేమో, అయినా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఒకటి, కూరగాయలు ఇంట్లో కొంతైనా పండించుకోవాలి అనే నిర్ణయం మనం తీసుకోవాలి. రెండు, మన ఒంటికి చెమట పట్టాలి, కాస్తైనా నేను శ్రమ చేయాలి అనే ప్రయత్నం చేసుకోవాలి. మన శరీరానికి ఏమో చెమట రావాలి, మన ఇంటి దగ్గరేమో మనమే పెంచుకునేటువంటి ఒక్క చెట్టు అయినా, ఒక్క ఒక టమాటా మొక్క పెట్టండి, దానికి రోజు మీ పాపతోటో బాబుతో నీళ్లు పోయించండి, అది కాస్త పెరిగి పూలు పూస్తూ ఉంటే, మొగ్గలు వేస్తుంటే, కాయ వేస్తూ ఉంటే, ఆ కాయలు ఆడి ఆడి చేతితో నీళ్లు పోసిన చెట్టు కాయలు కట్ చేసి ఆడి కూరండి పెడతా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. నాలుగు ఎక్కువ ఉంటే పక్కింటి వాళ్ళకి పిన్ని మీరు వండుకోండి వాళ్ళని ఇస్తూ ఉంటే ఎంత హాయిగా ఉంటుంది మనసుకి. ఆ ప్రయత్నం ఒకటి చేయండి. అంటే శ్రమ వల్ల చెమట రావాల్సిందే, మన శ్రమట మన శ్రమ వల్ల మన ఇంట్లో కూరగాయలు పండాల్సిందే అనే నిర్ణయాన్ని మీరు తీసుకోగలిగితే స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ఒక మంచి ప్రయత్నమే మనం చేసిన వాళ్ళం అవుతాం. అలాగే మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే రోజు రెండున్నర నుంచి మూడు లీటర్ల నీళ్లు తాగాల్సింది అనేది పెట్టుకోండి. మరొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే మనం తినే ఆహారం అంతా కూడా ఉడికించి ఉడికించి తినటం కాకుండా ఆ పరమాత్ముడు ఇచ్చినటువంటి ఆహారాన్ని ఒక పూటైనా, రోజులో ఒక్క పూటైనా ప్రకృతి ప్రసాదించిన అమృత ఆహారాన్ని ఫ్రూట్సే కట్ చేసుకొని భోజనంలాగా తినడం అనేది ప్రయత్నం చేయండి. దాంట్లో చాలా అవసరమైన టైం ఎప్పుడంటే నైటే. నైట్ ఫుడ్ అంటే ఫ్రూట్స్ అని పెట్టుకోండి, ఎన్ని సమస్యలు తగ్గుతాయో.
ఓకేనా? ఈ జాగ్రత్తలన్నీ తీసుకోగలిగితే మనం ఉన్నంతలో కొంత మెరుగుపరుచుకోగలుగుతాం. మీరు నాకు ఇచ్చిన టైం వన్ అవర్ అనుకోండి, ఈ వన్ అవర్లో నేను ఎన్ని విషయాలు చెప్పగలను? చెప్పిన విషయాల్లో కూడా ఎంత వివరంగా చెప్పుంటాను? ఊరికే ఇలా ఇలా మాట్లాడుతూ చెప్పేసి ఉంటాను. ఇది సరిపోతుందా? సరిపోకపోవచ్చు. కానీ ఓహో, నేచర్ని అనుసరించాలి అని ఒక బేసిక్ ప్రిన్సిపల్ మనం బేస్ చేసుకోగలిగితే అమ్మని నమ్మిన బాబు కానీ పాప కానీ ఏ ఇంట్లో నష్టపోరండి. అలాగే ఈ మహాద్భుతమైన విశ్వంలో మన అమ్మ ఈ నేచర్, నేచర్ని నమ్మితే మనం కూడా నష్టపోం. ఇన్ని జంతువులు మనకంటే అమాయకపు జంతువులు ఆరోగ్యంగా ఉంటున్నప్పుడు తెలివైన మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మన ఆరోగ్యాన్ని రక్షించుకోవటం ఎంత తేలికవుతుంది. అలా ఆలోచించాలని, ప్రకృతిని ప్రేమించాలని, మనలందరినీ కన్నతల్లైన ఈ ప్రకృతిని ఆరాధించాలని, అనుసరించాలని, మీరు ప్రేమించ.